ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to ManamTv. నేను మీ పవన్ బెస్వాడ. పెహల్గాం ఉగ్రదాడి విషయంలో ఎట్టకేలకు భారత్ రివెంజ్ తీర్చుకుంది. అయితే పాకిస్తాన్, పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని ఉగ్ర శిబిరాలపై భారత సైన్యం విరుచుకుపడింది. ఆపరేషన్ సింధూర్ పేరుతో మెరుపు దాడులు చేసి దాయాది దేశానికి మన సత్తా ఏంటో మరోసారి నిరూపించింది. అయితే మే 7న అర్ధరాత్రి జరిగిన ఈ ఆపరేషన్కు సంబంధించిన వివరాలను మే 7వ తారీఖు ఉదయం కేంద్ర రక్షణ విదేశాంగ శాఖ బ్రీఫింగ్ ఇచ్చింది. ఈ సమావేశంలో ఇద్దరు మహిళా అధికారులు ఉండటం అందరి దృష్టిని ఆకర్షించింది. అందులో ఒకరు కల్నల్ Sofia Qureshi, మరొకరు కమాండర్ వ్యోమికా షేక్. అయితే ఈ సమావేశం అనంతరం ఈ ఇద్దరు మహిళా అధికారుల పేర్లు సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి. వారిలో ఒకరే ముస్లిం మహిళా సైనికాధికారి Sofia Qureshi. Colonel Sofia Qureshi operation Sindoor గురించి మాట్లాడుతూ మే 6, 7వ తేదీలలో భారత సైన్యం జైషే, హిజ్బుల్ స్థావరాలను ఎలా ధ్వంసం చేసిందో వివరించారు. గత 3 దశాబ్దాలుగా పాకిస్తాన్లో ఉగ్రవాదులను సృష్టిస్తున్నారని కల్నల్ సోఫియా వెల్లడించారు. పాకిస్తాన్, పీఓకేలలో 9 లక్ష్యాలను గుర్తించి ధ్వంసం చేశామని తెలిపారు. లాంచ్ ప్యాడ్లు, శిక్షణా కేంద్రాలను లక్ష్యంగా దాడులు జరిపామని అన్నారు. 25 నిమిషాల పాటు ఈ ఆపరేషన్ సింధూర్ జరిగిందని చెప్పుకొచ్చారు. ఇక దీంతో సోఫియా ఒక్కసారిగా ట్రెండింగ్లోకి వెళ్ళిపోయింది. ఆమె ఎవరు అని నెటిజన్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకు ఎవరి Sofia Qureshi అంటే భారత సైన్యంలో లెఫ్టినెంట్ కల్నల్ హోదాలో ఉన్న ఒక అధికారి. ప్రస్తుతం ఆమె సిగ్నల్ కార్ప్స్లో సేవలందిస్తున్నారు. భారత సైన్యంలో తొలి మహిళా అధికారిణి ఖురేషి సోఫియా. సోఫియా 1981లో గుజరాత్లోని వడోదరలో జన్మించింది. బయోకెమిస్ట్రీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసింది. సోఫియా తాతగారు కూడా ఇండియన్ ఆర్మీలోనే విధులు నిర్వహించేవారు. ఆమె తండ్రి కూడా కొన్నేళ్ల పాటు సైన్యంలో పనిచేశారు. సోఫియా కెరియర్ విషయానికి వస్తే ఆమె 1999లో భారత సైన్యంలో జాయిన్ అయ్యారు. చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ నుండి శిక్షణ పొందింది. ఆ తర్వాత ఆమె ఆర్మీలో లెఫ్టినెంట్గా నియమితులైంది. Sofia Qureshi ఐక్యరాజ్య సమితి శాంతి పరిరక్షక దళంలో 6 సంవత్సరాలు పనిచేసింది. ముఖ్యంగా 2006లో కాంగోలో జరిగిన మిషన్లో ఆమె కీలక పాత్రను పోషించింది. ఇక 2016లో పూణేలో జరిగిన ఎక్సర్సైజ్ ఫోర్స్ 18 అనే అంతర్జాతీయ సైనిక విన్యాసంలో భారత సైనిక దళానికి నాయకత్వం వహించిన తొలి మహిళా అధికారిగా Sofia Qureshi చరిత్రను సృష్టించింది. ఈ విన్యాసంలో 18 దేశాలు పాల్గొన్నాయి. అయితే అన్ని దేశాల బృందాలలో ఆమె ఒక్కరే మహిళా నాయకురాలు కావటం ఇక్కడ విశేషం.
సోఫియాకు అద్భుతమైన ట్రాక్ రికార్డు కూడా ఉంది. పంజాబ్ సరిహద్దులో జరిగిన ఆపరేషన్ పరాక్రమ్లో ఆమె చురుగ్గా పాల్గొంది. ఇందుకు గాను ఆమెకు GOC in C అంటే General Officer Commanding in Chief అనే ప్రశంసా పత్రం లభించింది. అలానే ఈశాన్య ప్రాంతంలో వరద సహాయక చర్యల సమయంలో కమ్యూనికేషన్లో సోఫియా చేసిన కృషికి ఆమెకు SOINC అంటే సిగ్నల్ ఆఫీసర్ ఇన్ చీఫ్ అనే ప్రశంసా పత్రం లభించింది. ప్రస్తుతం సోఫియా ఖురేషి భారత సైన్యంలో సిగ్నల్ కార్ప్స్లో సేవలందిస్తున్నారు. కల్నల్ సోఫియా మూల జీతం నెలకు దాదాపుగా 1,30,600 నుండి 2,15,900 వరకు ఉండవచ్చు.